ఎన్నో కలలు, మరెన్నో ఆశలు, ఇంకెన్నో ఊసులతో వారంతా విమానం ఎక్కారు. ఎక్కిన కొన్ని క్షణాల్లోనే వారి జీవితం అర్ధాంతరంగా ముగిసిపోయింది. ఒక్కొక్కరిది ఒక్కో గాథ, ఒక్కొక్కరిది ఒక్కో వ్యధ. ఊహించని ప్రమాదంలో తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయారు.
అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదం ఎన్నో కుటుంబాల్లో తీరని విషాదాన్ని నింపింది. ఎంతో మంది కలల్ని చిదిమేసింది. ప్రమాదంలో గుజరాత్ మాజీ సీఎం, భాజపా సీనియర్ నేత విజయ్ రూపానీ మృతి చెందారు. ఈ విషయాన్ని కేంద్ర మంత్రి, గుజరాత్ భాజపా రాష్ట్ర అధ్యక్షుడు సిఆర్ పాటిల్ ధృవీకరించారు. లండన్లో ఉంటున్న తన కుమార్తెను చూసేందుకు విజయ్ రూపానీ ప్రయాణానికి టికెట్ బుక్ చేసుకున్నట్లు తెలుస్తోంది. నిండు నూరేళ్లు భర్తతో జీవితం పంచుకోవాలని ఆశపడిన ఒక నవవధువు ఈ ప్రమాదంలో చనిపోయింది. లండన్లో ఉన్న తన భర్తను తొలిసారి కలిసేందుకు లండన్ ఫ్లైట్ ఎక్కింది. రాజస్థాన్కు చెందిన ఖుష్బూకు ఇటీవల వివాహమైంది. ఆమె భర్త లండన్లో ఉన్నత విద్యను అభ్యసిస్తున్నారు. అతడు అక్కడికి వెళ్లాక తొలిసారి భర్తను కలిసేందుకు ఖుష్బూ బయలుదేరింది. ఈ క్రమంలోనే విమాన ప్రమాదం జరిగింది. ఇక్కడ వీడియోలో సరదాగా కనిపిస్తున్న ఇద్దరు యువకులు బ్రిటన్ దేశస్థులు. ఇద్దరు గుజరాత్ పర్యటనకు వచ్చారు. ఎంతో ఉల్లాసంగా గడిపారు. వెళ్తూ వెళ్తూ ఎన్నెన్నో జ్ఞాపకాలను వెంట తీసుకెళ్తున్నామని, భారత్ పర్యటన ఎంతో బాగుందంటూ విమానం ఎక్కుతూ వీడియో పోస్ట్ చేశారు. మరికొన్ని గంటల్లో ఇండియా విడిచి వెళ్లడం బాధగా ఉందంటూ గుడ్ బై ఇండియా అంటూ పోస్ట్ పెట్టారు. ప్రమాదం తర్వాత వీరి పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇక్కడ పిల్లా పాపలతో ఆనందంగా విమానం ఎక్కి సెల్ఫీ తీసుకుంటున్న ఈ కుటుంబం లండన్కు వెళ్తుంది. సరదాగా తీసిన ఈ ఫోటో తమ బంధువులకు పంపించారు. ఇప్పుడు ఆ ఫోటోనే వారి కుటుంబ సభ్యులకు చివరి చూపైంది. విమాన ప్రమాదంలో మరో ట్రాజెడీ స్టోరీ ఎయిర్ హోస్టెస్ ఇరవై రెండేళ్ల జ్ఞాంతోయ్ శర్మది. మణిపూర్లోని తౌబల్ జిల్లాలోని అవాంగ్ లీకీలో పుట్టిన జ్ఞాంతోయ్ రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో ఎయిర్ ఇండియాలో ఎయిర్ హోస్టెస్ గా చేరింది. ఎయిర్ హోస్టెస్ కావాలన్నది ఆమె చిన్నప్పటి కల. తాను లండన్ వెళ్తున్నానని, జూన్ పదిహేనున తిరిగి వస్తానని కుటుంబ సభ్యులకు ఫోన్ ద్వారా మెసేజ్ పంపింది. కానీ ఇంతలోనే ఘోర విషాదం జరిగింది. ప్రమాదం గురించి తెలిసి జ్ఞాంతోయ్ కుటుంబం కుప్పకూలింది. గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ వంటి ప్రముఖుల నుంచి సామాన్య ప్రయాణికుల వరకు ప్రతి ఒక్కరి జీవితం అర్ధాంతరంగా ముగిసిపోయింది. ఇప్పుడు ఆ బాధిత కుటుంబాలు గుండెలు వెలిసేలా రోదిస్తున్నాయి. కనీసం చివరి చూపు కూడా దక్కలేదన్న ఆవేదన వారిని జీవితాంతం వెంటాడుతుంది. నీతా పరిక్ అనే నలభైదేళ్ల మహిళ తన అత్తా కూతుర్ని వెతుకుతూ ప్రమాద స్థలానికి పరిగెత్తింది. కాని గుర్తుపట్టలేక అక్కడే కుప్పకూలింది. ఇలా ఎన్నో కుటుంబాల్లో తీవ్ర విషాదం నింపింది విమాన ప్రమాదం.